Hello hi friends, welcome to Bhargavi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దోశ hotel style palli pachadi అండి. చాలా టేస్ట్గా ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే నేను ఇది పిండి రుబ్బు పెట్టుకున్నాను. ఎలా రుబ్బు పెట్టుకున్నానో మీకు పూర్తిగా డీటెయిల్స్ చెప్తానండి. దీంట్లో అయితే నేను ఒక 2 గ్లాసెస్ బియ్యం వేసాను, 1 గ్లాసెస్ మినప్పప్పు వేసాను, ఒక పిడికెడు శనగపప్పు, మెంతులు వేసాను అనమాట. మెంతులు వేసి రాత్రి అంతా నానబెట్టి గ్రైండ్ చేసుకున్నాను. పగులంతా నానబెట్టి రాత్రి గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకున్నాక దీంట్లో ఇప్పుడైతే సాల్ట్ వేసానండి. క్వాంటిటీ అదేనండి. ఇంకా ఒక గ్లాసు మనం మినపప్పు తీసుకుంటే 2 గ్లాసెస్ బియ్యం వేసుకోవాలి. మెంతులు కూడా వేసుకోవాలి. మెంతులు శనగపప్పు వేసుకుంటే దోశ చాలా క్రిస్పీగా వస్తుంది. లాస్ట్ ఇంగ్రీడియంట్ అండి, కొద్దిగా రైస్ కూడా వేసుకోవాలండి. మనం కుకింగ్ చేసిన రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ కొద్దిగా ఒక పిడికడు కొద్దిగా వేసుకున్నామంటే దోశ చాలా బాగా ఎర్రగా బాగా కాలుతుందన్నమాట. తర్వాత దీంట్లో ఒక ఇంగ్రీడియంట్ ఏంటంటే షుగర్ అండి. లాస్ట్లో కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవాలి, ఎందుకంటే క్రిస్పీగా ఉంటుంది దోశ. చూసారు కదా, నా batter అయితే నేను ఇలా రెడీ చేసుకుంటాను అనమాట. ఉదయం ఈ క్వాంటిటీలో మొత్తం అన్ని పప్పుల్ని అంతా నానబెట్టుకొని రాత్రి మిక్సీ పట్టుకున్నామంటే ఇదిగోండి పొద్దునకి పిండి ఇలా ఉంటుంది. ఇప్పుడైతే మనం దీంట్లో కొద్దిగా సాల్ట్, కొద్దిగా వంట సోడా వేసానండి, షుగరు. ఇప్పుడైతే మన batter దోశకి రెడీ అయిపోయిందనమాట. ఇది ఇలానే ఉంచేసి ఇప్పుడు మనం చట్నీ చేసుకుందాము. చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడైతే మనము ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో పల్లీలు వేయించుకుందామండి. పల్లీలను అయితే సిమ్లో పెట్టుకొని బాగా దోరగా వేయించుకోండి, లేదంటే చట్నీ అంత టేస్ట్ ఉండదు. బాగా వేగితేనే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే మన పల్లీలు వేగిపోయాయండి. వీటిని ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి తీసుకుందాము. నెక్స్ట్ అయితే ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాము. నెక్స్ట్ అయితే ఇందులో ఆనియన్స్ అండి. నేనైతే ఒక 4 ఆనియన్స్ తీసుకున్నాను. మీ క్వాంటిటీని బట్టి మీరు దండిగా చేసుకోవాలనుకుంటే కొంచెం ఎక్కువ తీసుకోండి. ఆనియన్స్ అయితే మంచి గోల్డెన్ కలర్లోకి రావాలి, అప్పుడే చట్నీ బాగుంటుంది.
పండుమిర్చి వేసుకున్నాం కదా, ఇప్పుడు నెక్స్ట్ అయితే మనము దీంట్లో కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. దీంట్లో కొద్దిగా అండి, చాలా కొద్దిగా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, చాలా కొంచెం వేసాను, చూసి వేసుకోండి, లేదంటే స్మెల్ బాగోదు. కొద్దిగా వేస్తే టేస్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే నెక్స్ట్ దీంట్లో ఒక టమాటో అండి, ఒక చిన్న టమాటో చాలు. ఈ టమాటో పూర్తిగా మగ్గిపోవాలి. ఇప్పుడైతే మనము ఒక 2 రెబ్బల చింతపండు అండి. ఇప్పుడైతే కొద్దిగా జీరా. ఇప్పుడైతే ఇది టమాటోలో స్కిన్ సపరేట్ అయ్యే వరకు మగ్గాలండి. మగ్గితే అయిపోతుంది మన పచ్చడి. ఇప్పుడు చట్నీ అయితే మగ్గిపోయిందండి. ఇది కొద్దిగా చల్లగా అయ్యాక మనము మిక్సీ వేసుకుందాము. ఇప్పుడైతే మనము ఫస్ట్ పల్లీలను వేయించుకోవాలండి. కొంతమంది దీన్ని పొట్టు తీసుకుంటారు, వాళ్ళ ఇష్టము, మీ ఇష్టం అండి. పొట్టు తీసుకుంటే తీసుకోవచ్చు, అలాగే పెట్టుకోవచ్చు. నేనైతే అలాగే పెడుతున్నాను. సాల్ట్ కూడా ఈ పల్లీలలోనే వేసుకోండి. ఇప్పుడైతే ఇది కూడా మనం మిక్సీలో వేసుకుందామండి. అంటే మన చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దీంట్లో మనము పోపు వేసుకోవచ్చు, వేసుకోవాలనుకునే వాళ్ళు. నేను ఆల్రెడీ ఆయిల్ వేసాను కాబట్టి నేను పోపు వేయట్లేదు, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. ఇప్పుడైతే మనం దోశ ప్యాన్ పెట్టుకొని ఇట్లా ఉల్లిగడ్డ కట్ చేసుకొని దీనికి ఇట్లా రుద్దుకుంటే దోశ బాగా వస్తుందండి, ఎక్కడ అతుక్కోకుండా. దోశ ఇలా వేసుకొని దీనిపైన కొద్దిగా ఇట్లా ఆయిల్ వేసుకోండి. ఇదిగోండి, దోశ ఇలా ఎర్రగా కాల్చుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి దీన్ని ఇలా తిప్పుకుందాము. చూస్తున్నారా, దోశ అయితే ఎంత బాగుందో చూడండి, హోటల్లో అన్నట్టే ఉంది కదా సేమ్. ఇదిగోండి hotel style palli pachadi dosa చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసినాక నాకు కామెంట్స్ రూపంలో పెట్టండి. చూస్తున్నారు కదా నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి. Bye bye.